అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ ఉద్యమకారులకు, జర్నలిస్టులకు 250 గజాల ఇంటి స్థలాన్ని కేటాయించాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆదివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఫోరం రాష్ట్ర అధ్యక్షులు మాడ నారాయణరెడ్డి, నాయకురాలు అనుముల కళావతి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీని గుర్తు చేశారు. 250 గజాల ఇంటి స్థలంతో పాటు జార్ఖండ్ రాష్ట్రం మాదిరిగా ఉద్యమకారులకు ఉచిత బస్సు, రైలు ప్రయాణం, పెన్షన్ పథకాన్ని అమలుపరచాలని కోరారు.
ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆరు భాగాల్లో భాగంగా ఒకటి కూడా మనం తెలంగాణ ఉద్యమకారుల పెట్టిన మేనిఫెస్టోలో, అందులో ఉద్యమకారులకు 250 గజాలు ఇస్తా అని మన హైదరాబాద్లోని తుక్కుగూడ సోనియా గాంధీ గారు మరియు రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభలో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మండలాల వారీగా, జిల్లాల వారీగా ఈరోజు ప్రెస్ మిత్రులందరికీ తెలియజేయడం జరుగుతుంది. మీ ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ఉద్యమకారులు మరి పాత్రికేయులు, అప్పుడు పాత్రికేయులు కూడా చాలా కష్టపడ్డారు. వాళ్ళు నిర్విరామంగా తెల్లందాకా పొద్దుందాకా కూడా ఏ ఉద్యమం జరిగినా, ఏదైనా బస్సు కాలబెట్టినా, లేకుంటే వేరే రకంగా ఏదైనా ఉద్యమకారులు చేసిన దానికి పాత్రికేయులు కూడా అందులో భాగంగా పాల్గొన్నారు. వారికి కూడా 250 గజాలు ఇవ్వాలి. మరి ఉద్యమకారులు వారిని కూడా గుర్తించి మన ఇది వాళ్ళకు ఐడెంటిటీ కార్డు కూడా ఇవ్వాలని చెప్పి ఉద్యమకారుల తరఫున మేము కాంగ్రెస్ పార్టీని కోరుతున్నాం. మరి మిగతా ఏది ప్రత్యేక రాష్ట్రాలు ఏర్పడ్డ జార్ఖండ్ కానీ కొన్ని రాష్ట్రాల్లో ఏ విధంగా ఇస్తారో ఉద్యమకారులకు అదేవిధంగా ఉచిత బస్సు, మరి నామినేటెడ్ పోస్టులు కూడా ఒక 20% ఇవ్వాలని చెప్పి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వారికి ఉద్యమకారులకు కల్పించారు. అదేవిధంగా మన తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా మరి పాత్రికేయ మిత్రులందరూ కూడా కష్టపడ్డందుకు వారికి గుర్తింపు ఇవ్వాలని చెప్పి మరి ఈ 250 గజాలు కూడా మన జూన్ 2 కానీ చెప్పిండ్రు. ఆ జూన్ 2 కంటే ఇది ఎలక్షన్ కోడ్ అన్నారు. ఎలక్షన్ కోడ్ అయిపోయింది. ఎలక్షన్ కోడ్ తర్వాత మరి ఇప్పుడైనా ఎలక్షన్ కోడ్ ఇప్పుడు లేదు కదా, కాబట్టి అందులో భాగంగా ఉద్యమకారులందరికీ మరియు మన పాత్రికేయ మిత్రులందరికీ కూడా 250 గజాలు అని చెప్పి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున మేము ఈరోజు ప్రెస్ భవన్లో మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
అయితే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో 250 గజాలు ఉద్యమకారులకు అందరికీ ఇస్తాం అని చెప్పేసి ప్రతి ఒక్క ఉద్యమకారుని కూడా గుర్తిస్తాం, ప్రతి ఒక్క ఉద్యమకారునికి 250 గజాల జాగా ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. కాబట్టి మరి ఇప్పుడు రోజులు రోజులు గడిచిపోయినాయి, అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినాయి, ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, ఎలక్షన్ కోడ్ కూడా అయిపోయింది. కాబట్టి మరి మేము ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విన్నపిస్తున్నాం, మరి త్వరలో తొందరగా ఈ 250 గజాల జాగా ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి తొందరగా దాన్ని సాల్వ్ చేయాలని అనుకుంటున్నాం. అట్లనే ఉద్యమకారులు ప్రతి ఒక్క ఉద్యమకారుని గుర్తించాలి. ఉద్యమకారుల కోసం ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయాలి. మరి ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే జార్ఖండ్లో జరిగినట్టు ఇక్కడ కూడా ఉద్యమకారులందరికీ ఒక పెన్షన్ లాంటిది, ప్లస్ అట్లనే వాళ్ళకి బస్సు సౌకర్యం కానీ ట్రైన్ సౌకర్యం కానీ కల్పించాలని విన్నపిస్తున్నాం. మరి ఒక పోలీస్ కేసులనే కాదు, ప్రతి ఒక్క ఉద్యమకారుడు అప్పుడు ఎవరైతే రోడ్ల మీదకి వచ్చిర్రో మాతో పాటు ఉన్న మన పాత్రికేయ మిత్రులకు కూడా ఇది 250 గజాలు వర్తించాలని, ఇది తొందరగా స్టార్ట్ చేసి మాకు ఇది అందిస్తే బాగుంటుందని దీని విషయంలోనే ఇప్పుడు స్టేట్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు మా రామగుండం నియోజకవర్గం నుంచి మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది.
ఈ మీడియా సమావేశంలో తెలంగాణ ఉద్యమకారులు శాంత, లక్ష్మి, సీత, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.